మరి కలిసి ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. లూకా సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. లూకా సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం, యాభై ఆరవ పేజీ. ఐదవ అధ్యాయము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై.
ఆయన ఆయన వారి విశ్వాసము చూచి వారు గలిలయకు ఎదురుగా
ఏం చదువుతున్నావు? నిద్రలోంచి బయటికి రా నువ్వు. ఆరు ఇరవై ఆరు ఇరవై ఐదు.
అంతటా అయ్యో.
అయ్యో, ఇప్పుడు నిండి ఉన్న వా ఇప్పుడు కడుపు నిండి ఉన్న వారులారా,
అది అయ్యో, ఇప్పుడు కడుపు నిండి ఉన్న వారులరా, మీరు ఆకలి కొందరు.
మీరు ఆకలి గొందురు. అయ్యో, ఇప్పుడు నవ్వుచున్న వారులారా,
అయ్యో, ఇప్పుడు నవ్వుచున్న వారులరా,
మూరు మీరు దుఃఖించి ఏడ్తురు.
మీరు దుఃఖించి ఏడ్తురు. పరిశుద్ధాత్ముడు మనందరితో మాట్లాడును గాక. ఆమేన్. నా వైపు చూడండి, ఇక్కడ ఏముంది? ఇప్పుడు నవ్వుచున్న వారులారా అనండి. ఇప్పుడు నవ్వుచున్న వారులారా, మీరు మీరు దుఃఖింతి దుఃఖించి ఏడ్తురు. చాలు, ప్రభు మనతో మాట్లాడును గాక. ప్రభు ఈ భూమి మీద సంచరించిన దినాల్లో ఆయన చేసిన ప్రసంగాలలో, ఆయన మాట్లాడిన మాటల్లో చాలా అప్పటి వరకు ప్రజలు వినని విప్లవాత్మకమైన కొన్ని మాటలను యేసయ్య మాట్లాడుతూ వచ్చారు. భావగర్భితమైన మాటలు అంటే వింటే సులభంగా అనిపించినా వాటి గురించి ఆలోచించి ధ్యానం చేసినప్పుడు ఒక సముద్రమంత జ్ఞానాన్ని భూత వర్తమాన భవిష్యత్ కాలములకు సంబంధించిన జ్ఞానాన్ని యేసయ్య చాలా సులభంగా, చాలా అర్థమయ్యే రీతిలో ఒక్క మాటలో చెప్పడం అది యేసుక్రీస్తు ప్రభు వారికి మాత్రమే సాధ్యం. దేవునికి స్తోత్రం. యేసయ్య మాట బైబిల్ గ్రంథంలో చాలా మాటలు భక్తులు మాట్లాడారు, అన్ని పరిశుద్ధాత్మతో నింపబడిన మాటలే అయినప్పటికీ యేసయ్య మాటలు ఎందుకు ప్రత్యేకమని చెప్తానంటే, చాలా పెద్ద విషయాన్ని చాలా సులభంగా చిన్న ఉపమానంతో వివరించి చెప్పేస్తాడు యేసయ్య. దేవునికి స్తోత్రం. ఆ ఉపమానాన్ని పరికించి పరికించి ఆలోచన చేసుకుంటే ఒక సముద్రం అంత జ్ఞానం అందులో పెడతాడు. అలాంటి ఒక మాట ఈ మాట.
యేసు ప్రభు సువార్త ప్రకటిస్తూ తిరుగుతున్న మరి ఆ రోజుల్లో పరలోక రాజ్యం గురించిన విషయాలను చెప్తున్నప్పుడు పరలోక రాజ్యం సమీపించున్నది, రాకడ దగ్గరికి వచ్చేస్తుంది అని ఆయన గొంతు చించుకుని కనబడిన ప్రతి ఒక్కరికి మాట్లాడుతున్నప్పుడు చాలామంది అందులో అపహాస్యకులు నవ్వుతున్నారు, వెక్కిరిస్తున్నారు. ఇప్పుడు ఎలాగైతే జరిగిందో అప్పుడు కూడా అలాగే జరిగింది. ఏ ప్రజల కొరకైతే యేసు ప్రభు వచ్చాడో, ఎవరి మధ్యలో అయితే సువార్తను ప్రకటించాడో వారే ప్రభుని దూషించి, అవమానించి, వెక్కిరించి. ఇప్పుడు మనం వింటున్న మాటలు ఈ కొత్త మాటలు కాదు. ఎవరికి పుట్టాడు యేసు ప్రభు అని చెప్పి చాలా అసభ్యమైన బూతు మాటలతో సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా, ఒకవేళ ఏదైనా వీడియో ఆన్ చేసి కమెంట్ సెక్షన్ చూద్దామంటే, నాలుగు సంవత్సరాల క్రితం ఇలాంటిది నేను ఎక్కడా చూడలేదు. ఈ రెండు సంవత్సరాల్లో ప్రత్యేకంగా ఈ సంవత్సరంలో మీరు చూస్తే కమెంట్ సెక్షన్ ఓపెన్ చేసి కానీ కట్టేయాలనిపిస్తుంది. యేసు ప్రభుని చాలా ఓపెన్గా పచ్చి బూతులు, మరియమ్మ తల్లిని పచ్చి బూతులు, చాలా వినడానికి అంత చదవడానికి కూడా హృదయం బద్దలైపోయినట్లుగా ధైర్యం చేసి సర్వోన్నతుడైన దేవుణ్ణి ప్రపంచంలో ఎవ్వరు దూషించినంత ఎక్కువగా ఈ సమయానికి భారతదేశం దూషిస్తుంది. ఆ దేవుని నామాన్ని నవ్వులు నవ్వుకోవడానికి సాధనంగా చేసేసుకుని సరదాగా ఎవరైనా బయట నవ్వుకోవాలనుకుంటే ఒక దేవుని క్రిస్టియన్ పాట పాడుకుని నవ్వుకుంటున్నారు. అలాంటి పరిస్థితికి వచ్చింది. చూస్తున్నారు మీరంతా. మొన్న ట్రైన్ ఎక్కి ఎక్కడికో వెళ్తుంటే ఆ ట్రైన్లో ఎక్కిన కుర్రోళ్ళు క్రిస్టియన్ పాటలు పెట్టుకుని కామెడీ చేసుకుంటున్నారు. ఒరే గొర్రె అని, ఏసైని యేసుని పీసు అని, ఇంకా నా నోటితో కూడా చెప్పకూడని మాటలు. అంటే క్రైస్తవులు మేమని చెబితే వెంటనే మన మీద నవ్వే అంత పరిస్థితి వచ్చేసింది. ఇంకొక సంవత్సరంలో బైబిల్ పట్టుకుని ఎక్కడికైనా వెళ్తే నలుగురు వచ్చి వెనకాల ఇదివరకు కాలంలో ఒక అందమైన అమ్మాయి రోడ్డు మీద వెళ్తే ఎలా ర్యాగింగ్ చేసేవాళ్ళు, అలాగే దగ్గరగా అది ఎంతో కాలం పట్టదు, ఒక సంవత్సరంలోనే బైబిల్ పట్టుకుని వెళ్తే నవ్వుకుని అవమానించే నలుగురు వెనకాల పడే కాలం వచ్చేసింది. మీరందరూ ఇది గమనిస్తున్నారో లేదో నాకు తెలియదు. నవ్వుకుంటున్నారు, పాస్టర్లను చూసి నవ్వుకుంటున్నారు, సేవకులు చెప్పిన ప్రసంగాల్లో ఒక్కొక్క మాట తీసి దానికి సినిమా యాక్టర్ల మధ్యలో పెట్టి ఒక కామెడీ ట్రోల్. చూస్తున్నారా అందరూ? చూస్తున్నారా? విపరీతంగా సేవకులు మాట్లాడిన ఒక మాటల్ని పాటలను తీసి దానికి డీజే సాంగ్స్ పెట్టి. నిన్న రాత్రి మా ఇంటి దగ్గర ఒక పెళ్లి జరిగితే వెనకాల క్రిస్టియన్ పాట పెట్టుకుని వాళ్ళందరూ ఎగురుతున్నారు, కేకలు వేసుకుంటా, పెద్ద సౌండ్. ఎన్నింటికి? పన్నెండున్నర ఒంటి గంటకి క్రిస్టియన్ పాట.
తాగి గంతులు వేస్తున్నారు క్రిస్టియన్ పాటకి. అంటే ఎలాంటి పరిస్థితికి వచ్చింది అని అంటే, నవ్వుకోవడానికి ఒక సాధనంగా పరిశుద్ధమైన దేవుని వాక్యాన్ని, దేవుని పాటలను, దైవ సేవకులను, దేవుని బిడలను మార్చేశారు. అవమాన అవమానానికి కారణంగా దేవుని బిడలను మార్చేశారు, నవ్వుకుంటున్నారు. ఆ కాలంలో కూడా అలాగే జరిగింది. అప్పుడే ప్రభు మాట్లాడాడు ఈ మాట, ఇప్పుడు నవ్వుతున్న వారలారా మీరేం చేస్తారు? మీరు ఏడుస్తారు, దుఃఖించి ఏడుస్తారు. ఎప్పుడు ఏడుస్తారు? ఇది బ్రతిమాలే కాలం కాదు, ఇది భయపెట్టే కాలం కాదు, ఇది బలవంతం చేసే కాలం కాదు, బెదిరించే కాలం కాదు. దేవుని బిడ్డలు సేవకులు ఎవరిని బెదిరించట్లా. ఇది ఏ కాలం అంటే కేవలం హెచ్చరించే కాలం అంతే. దేవునికి స్తోత్రం. ఎవరితో మీరు డిబేట్లు పెట్టుకోక్కర్లేదు, గమనించండి. ఇప్పుడు ఎక్కువైపోయింది. ఇదివరకు బైబిల్లో చక్కని వాక్యం ఉంది, మిమ్మల్ని ప్రశ్నించే వారితో సానుకూలంగా కూర్చుని సమాధానంతో సాత్వికంతో వారికి జ్ఞానం తెలియజేయండి, అర్థం చెప్పండి అని చెప్పి బైబిల్లో ఒక వచనం ఉంది. అయితే అలా మనం చెబితే వినే కాలం కాదు ఇది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మనం తెలుసుకోవలసిన, ఇప్పుడు మనం పాటించవలసిన వచనం ఏంటి అని అంటే, వ్యర్థమైన వాదనల జోలికి నువ్వు పోవద్దు అని అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి రాసిన పత్రికలో తిమోతితో చెప్తున్నాడు. వ్యర్థమైన వాదనలు నువ్వు పెట్టుకోవద్దు, వివాదముల జోలికి నువ్వు పోవద్దు. ఇప్పుడు ఏంటి ఈ కాలం? వాక్యంలో ఉంది, వ్యభిచారి అన్న వాడిని అట్లే ఉండనిమ్ము, పాపిష్టిగా ఉన్నవాడిని అట్లే ఉండనిమ్ము, పాపంలో ఉన్నవాడిని అట్లే ఉండనిమ్ము. కారణం ఏంటి అని అంటే వాడు చెబితే మారే రకం కాదు. అలాంటి మనుషులు ఎక్కువైపోయిన కాలంలో మనం ఉన్నాం. దేవునికి స్తోత్రం. అప్పుడు కూడా అలాంటి మనుషులు ఉన్నారు. అందుకే శిష్యులతో ప్రభు అన్నాడు, మీరు ఏ ప్రాంతంలోకైనా వెళ్ళి సువార్త ప్రకటించిన యెడల వారు మిమ్మల్ని చేర్చుకోకపోతే మీరు మీ పాద ధూళిని దులిపివేసి అక్కడి నుంచి వచ్చేయండి అన్నాడు. ఇంక అక్కడితో అయిపోయింది, మీ బాధ్యత అయిపోయింది. ఈరోజు సువార్త విస్తృతంగా ప్రకటించబడుతుంది. ప్రతి ఒక్కడి చెవులకు సువార్త వెళ్ళింది, వెళ్తుంది. వాడు వినట్లేదు, వాడు వెక్కిరిస్తున్నాడు అంటే ఇప్పుడు ఇంక బ్రతిమలాడాల్సిన అవసరం లేదు, వాదం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, వారితో గొడవ పడాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. కేవలం హెచ్చరించు. ఏంటా హెచ్చరిక? ఇప్పుడు నీకు అర్థమయ్యేలాగా మేము చెప్పలేము, అర్థమయ్యేలా చెప్పినా నువ్వు అర్థం చేసుకోలేవు, వితండవాదం పెట్టుకుంటావు. సరే, ఒక రోజు రాబోతుంది, ఆ రోజున నువ్వు ఏడ్చే రోజు అది. దేవునికి స్తోత్రం.
నువ్వు దుఃఖించే రోజు అది. ఆ రోజు నుంచి తప్పించుకోవాలంటే మాత్రం నువ్వు ప్రభు దగ్గరికి రా అని చెప్పాలి. ప్రపంచం అంతా కూడా సంకేతాలు అందుతున్నాయి, సూచనలు అందుతున్నాయి. ఆయన రాకడ సమయంలో ఆకాశంలో వింతలు చూచెదరనుంది. ఆకాశంలో వింతలు
అందరికీ కనపడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరికీ.